నమస్తే. ఆర్థిక వృద్ధిలో ప్రపంచ దేశాలతో భారత్ పోటీ పడుతోంది. ప్రస్తుతం భారత జీడిపి 4.187 ట్రిలియన్ డాలర్లు. ఇది 2047 నాటికి 30 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మారే దిశగా అడుగులేస్తోంది. మరోవైపు ఎప్పుడూ భారత్ నాశనం కోరుకునే పాకిస్తాన్ మాత్రం ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. దాదాపు ఆ దేశ జీడిపిలో 67% రుణాలుగా ఉన్నాయి. పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి క్షీణించడం వల్ల ప్రాంతీయ వృద్ధి రేటు కూడా తగ్గుతోంది. పాకిస్తాన్ జీడిపి కంటే భారత్లోని పలు రాష్ట్రాల జీడిపి అధికం. మరి అలాంటి దాయాది దేశం భారత్తో తలపడాలనుకోవడం అవివేకమనే చెప్పాలి. అభివృద్ధి పరంగా, ఆర్థిక వృద్ధి పరంగా, సైనిక పరంగా, ఆయుధాల పరంగా, విస్తీర్ణంలో కూడా ఎందులోనూ భారత్తో పాకిస్తాన్ సరితూగదు. మరి అలాంటి పాకిస్తాన్ అభివృద్ధి చెందుతున్న భారత్ను దెబ్బ కొట్టాలనుకోవడం నిజంగా వారి అవివేకానికి నిదర్శనం. భారత్ పర్యాటకాన్ని పెంచి పోషిస్తూ ఉంటే పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ తన పతనానికి తానే పునాదులు వేసుకుంటోంది. సరైన సుస్థిరమైన ప్రభుత్వం, సమర్థుడైన నాయకుడు దేశానికి అధినేతగా ఉంటే ఆ దేశం ఎలా అభివృద్ధి చెందుతుందో అందుకు నిదర్శనం ప్రస్తుత Bharat. Nation first, party next, person last అనే నినాదంతో ముందుకెళ్తున్న మోదీ ప్రపంచ దేశాల్లో భారత్ను విశ్వగురువుగా నిలిపాడు అనడంలో అతిశయోక్తి లేదు. భారత్ జపాన్ను అధిగమించి ఇప్పుడు నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలిచింది. మరి పాక్ తన వక్రబుద్ధితో రోజు రోజుకు అడుక్కు తినే పరిస్థితికి చేరుకుంది. ఆ దేశంలో ప్రజలు తిండికి లేక ఆకలితో అలమటిస్తున్నా తీవ్రవాదాన్ని మాత్రం వేయడం లేదు. టెర్రరిజం వల్ల పాకిస్తాన్ సాధించిందేంటి? ఉగ్రవాదాన్ని ప్రోత్సహించి తన భవిష్యత్తును తానే నాశనం చేసుకుంటోంది. భారత్ మాత్రం ప్రపంచానికి విశ్వగురువుగా నిలవాలనే లక్ష్యంతో ముందుకెళ్తూ లక్ష్య ఛేదనలో ఒక్కో అడుగు ముందుకేసుకుంటూ వెళ్తోంది. ఒకప్పుడు ప్రపంచ దేశాల్లో భారత్ ఒకటిగా ఉండేది. కానీ ఇప్పుడు భారత్ అగ్రరాజ్యాల సరసన నిలబడుతోంది. ప్రపంచ వేదికలు ఏవైనా భారత్ ముందు వరుసలో ఉంటుంది. అందుకు కారణం సమర్థవంతమైన నాయకత్వం, సుపరిపాలన. నిజానికి 2014కు ముందు భారత ఆర్థిక వ్యవస్థ చాలా గడ్డు పరిస్థితిని ఎదుర్కొంది. 2014లో ప్రధానిగా మోదీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన నేతృత్వంలో కేంద్రం తీసుకున్న నిర్ణయాలు, చర్యలు భారత ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేశాయి. ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ ఆవిర్భవించింది. మనకంటే ముందున్న జపాన్ను వెనక్కి నెట్టేసింది. భారత జీడిపి 4.187 ట్రిలియన్ డాలర్లు, జపాన్ జీడిపి 4.186 ట్రిలియన్ డాలర్లు. ప్రస్తుతం అమెరికా, చైనా, జర్మనీ మాత్రమే మనకన్నా పెద్ద ఆర్థిక వ్యవస్థలు. భారత్ ఇదే వేగంతో ముందుకెళ్తే మరో 3 సంవత్సరాల్లో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలుస్తుంది. ఈ ఏడాది ఏప్రిల్లో ఐఎంఎఫ్ విడుదల చేసిన వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్ నివేదికలో 2025లో భారత్ 4.19 ట్రిలియన్ డాలర్ల జీడిపితో జపాన్ను అధిగమించి నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందని అంచనా వేసింది. అందుకు తగ్గట్టుగానే కేవలం నెల రోజుల వ్యవధిలోనే భారత్ నాలుగవ స్థానానికి చేరుకుంది. గడిచిన 10 సంవత్సరాల్లో భారత్లో తలసరి ఆదాయం రెట్టింపైంది. 2013-14 సంవత్సరాల మధ్యకాలంలో భారత తలసరి ఆదాయం $1,438 అయితే 2025 నాటికి $2,880 పెరిగింది. అంటే రెండింతలైంది. ఈ ఏడాదిలో భారత్ 6.2% వృద్ధి రేటును కొనసాగిస్తోంది. అయితే ఇది అంతకు ముందు అంచనా వేసిన 6.5% కన్నా తక్కువ. అంతర్జాతీయంగా నెలకొన్న అనిశ్చిత పరిస్థితులు, వాణిజ్యపరమైన ఉద్రిక్తతలే ఇందుకు కారణం. 2025లో ప్రపంచ ఆర్థిక వృద్ధి రేటు 2.8%గా ఉండే అవకాశం ఉందని, ఇది గతంలో అంచనా వేసిన దానికంటే 0.5% తక్కువని ఐఎంఎఫ్ పేర్కొంది. అయితే వికసిత్ భారత్ కోసం వికసిత్ రాజ్యం 2047 పేరుతో నీతి ఆయోగ్ రూపొందించిన పత్రంలో 2047 నాటికి భారత్ $30 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా రూపొందుతుందని అంచనా వేసింది. తలసరి ఆదాయంలో సంపన్న దేశాలతో భారత్ సరితూగుతూ ఉంటుందని నీతి ఆయోగ్ అంచనా వేస్తోంది. గత 2 దశాబ్దాలుగా భారత్ బలమైన ఆర్థిక పురోగతిని సాధించింది. 2000 సంవత్సరంలో పాకిస్తాన్ తలసరి జీడిపి $733. ఇది నాడు భారత్ కంటే ఎక్కువ. నాడు భారత్ తలసరి జీడిపి $442. నాటి పాలనలో భారత ఆర్థిక వ్యవస్థ పాకిస్తాన్తో పోల్చితే పాక్ ఆర్థిక వ్యవస్థ బలంగా ఉండేది. కానీ 2014 తర్వాత కేంద్రంలో ప్రభుత్వం మారడంతో భారత తలసరి జీడిపిలో చాలా వేగంగా వృద్ధి కనబరిచింది. 2014లో $1,560 నుంచి భారతదేశ తలసరి జీడిపి 2024 నాటికి $2,711 పెరిగింది. గత 10 సంవత్సరాల్లో ఇది 74% పెరుగుదలను సూచిస్తుంది. అదే సమయంలో దీనికి విరుద్ధంగా పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి ఉంది. 2014లో $1,424 నుంచి 2024 నాటికి కేవలం $1,581 మాత్రమే పెరిగింది. అంటే 10 ఏళ్ల క్రితం భారత తలసరి జీడిపితో ప్రస్తుత పాక్ తలసరి జీడిపి సమానం. భారత్ 74% వృద్ధి నమోదు చేస్తే పాక్ మాత్రం కేవలం 11% వృద్ధి మాత్రమే నమోదు చేసింది. ఈ కాలంలో ప్రపంచ సగటు తలసరి జీడిపి కూడా పెరిగింది. 2014లో $11,120 నుండి 2024 నాటికి $13,933 పెరిగింది. ఇది గత దశాబ్ద కాలంలో 24% వృద్ధిని నమోదు చేసింది. ఈ పోలిక భారత్ పాకిస్తాన్ను గణనీయంగా అధిగమించడమే కాకుండా తలసరి ఆదాయ వృద్ధి పరంగా ప్రపంచ సగటును కూడా అధిగమించింది. 2000 సంవత్సరంలో భారతదేశ జీడిపి $468 బిలియన్ ఉండేది. ఇది ప్రపంచ జీడిపికి 1.37% తోడ్పడింది. మరోవైపు పాకిస్తాన్ 2000 సంవత్సరంలో $99 బిలియన్ జీడిపిని కలిగి ఉండి నాడు ప్రపంచ జీడిపిలో దాని వాటా కేవలం 0.29%గా ఉండేది. 2014 నుండి 2024 వరకు ఉన్న దశాబ్ద కాలంలో భారతదేశ ఆర్థిక విస్తరణ గణనీయం.
భారత జీడిపి 2014లో 2039 బిలియన్ డాలర్ల నుండి 2024 నాటికి 3909 బిలియన్ డాలర్లకు చేరుకుని దాదాపు రెట్టింపుతో 92% వృద్ధిని నమోదు చేసింది. ప్రపంచ జీడిపిలో భారత వాటా 2.55% నుండి 3.54% పెరిగి ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్రను పోషిస్తోంది. ఇక మనతో పోటీ అంటున్న పాకిస్తాన్ జీడిపి 271 బిలియన్ డాలర్ల నుంచి 373 బిలియన్ డాలర్లకు మాత్రమే పెరిగింది. దాని ప్రపంచ వాటా 0.34% మాత్రమే. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో పాక్ పాత్రలో నాటికి నేటికి ఎలాంటి మార్పు లేదు. ప్రపంచ జీడిపి దశాబ్ద కాలంలో 38% పెరిగి 2024లో 110.05 ట్రిలియన్ డాలర్లకు చేరుకుంది. దీంతో భారత వృద్ధి ప్రపంచ సగటును గణనీయంగా అధిగమించింది. అయితే పాకిస్తాన్ వృద్ధి రేటులో మాత్రం ఎలాంటి మార్పు లేదు. ఈ గణాంకాలే నిదర్శనం భారత వృద్ధికి, పాకిస్తాన్ పతనానికి. గత దశాబ్దంలో భారత వాస్తవ జీడిపి వృద్ధి రేటు పాకిస్తాన్తో పాటు ప్రపంచ సగటుతో పోలిస్తే బలమైన ఆర్థిక శక్తిగా ఎదిగింది. 2015 నుంచి 2025 మధ్యకాలంలో భారతదేశం సగటు వార్షిక జీడిపి వృద్ధి రేటు 6.08%. కరోనా మహమ్మారి కారణంగా 2020లో ఆర్థిక ఒడిదుడుకులను ఎదుర్కొన్నప్పటికీ 2021లో 9.7%, 2022లో 7.6%, 2023లో 9.2% వృద్ధి రేటుతో బలంగా పుంజుకుంది. అటు దాయాది దేశం పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ మరింత బలహీనపడింది. భారతదేశంలో నిరుద్యోగం కూడా తగ్గుముఖం పట్టింది. 2017-18 కాలంలో 6%గా ఉన్న నిరుద్యోగ రేటు 2023-24 మధ్యకాలంలో నిరుద్యోగ రేటు 3.2%కి తగ్గినట్టు సర్వేలు చెబుతున్నాయి. ఓవైపు భారత్లో నిరుద్యోగ రేటు తగ్గుతూ వస్తుంటే అదే పాకిస్తాన్లో మాత్రం గణనీయంగా పెరుగుతోంది. మరోవైపు భారత్లో ద్రవ్యోల్బణం స్థిరంగా కొనసాగుతోంది. 2015లో 4.9%గా ఉంటే 2024లో 4.7% రేటుతో పదేళ్ల కాలంలో సగటున 4.97%గా ఉంది. ఇది ప్రపంచ సగటు 4.46% కంటే కాస్త ఎక్కువ. అదే సమయంలో అటు పాకిస్తాన్లో ద్రవ్యోల్బణం తీవ్రంగా పెరిగింది. ఇది అక్కడి ప్రజల జీవన వ్యయంపై తీవ్ర ప్రభావం చూపిస్తోంది. 2015లో 4.5% ఉంటే 2024 నాటికి అది 23.4%కి పెరిగింది. 10 సంవత్సరాల సగటు ద్రవ్యోల్బణం 10.81%కి చేరుకుంది. ఇది ప్రపంచ సగటు సంఖ్య కంటే రెట్టింపు కంటే ఎక్కువ. ఇంత జరుగుతున్నా తన కుక్కతోక బుద్ధిని మాత్రం పాకిస్తాన్ వేయడం లేదు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో $5 ట్రిలియన్ ఎకానమీ లక్ష్యంగా దూసుకుపోతోంది భారత్. ప్రస్తుతం జపాన్ను అధిగమించి 4వ ఆర్థిక శక్తిగా ఎదిగింది. ఇప్పటి వరకు భారత్ 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. లేటెస్ట్గా ప్రపంచ ఆర్థిక సంస్థ అంచనా ప్రకారం రాబోయే 2 ఏళ్ల కాలంలో భారత్ అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థగా కొనసాగుతుందని చెబుతున్నారు. ఇది కాదా modi నేతృత్వంలో భారత్ సాధించిన విజయం అంటున్నారు పలువురు రాజకీయ ఆర్థిక విశ్లేషకులు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.